So hi friends, welcome to my YouTube channel Nukaraju Asiya one four two five. So ఈరోజు వీడియో ఏంటి అని అంటే, రీసెంట్గా నేను కారు తీసుకున్నాను కదా, కొత్త కారు. చాలామంది కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు, చాలామంది విష్ చేస్తున్నారు, అన్నా నువ్వు ఇంకా మంచి పొజిషన్కి వెళ్ళాలన్నా అని చెప్పేసి చాలామంది అయితే నన్ను విష్ చేస్తున్నారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. సో బట్ కొంతమంది నాకు కారు కొన్నప్పుడు షోరూమ్ దగ్గర కానీ లేకపోతే తెలిసిన వాళ్ళు కానీ నాకు కొన్ని సజెషన్స్ అయితే ఇచ్చారు. కొత్త కారు దానికి తోడు ఎక్కువ బడ్జెట్ పెట్టి తీసుకున్నావు కదా, కాబట్టి కారుకి తీసుకున్న తర్వాత కొన్ని చేపియాలి, అవి చేపిస్తే కారు అనేది బాగుంటుంది, లేదు అని అంటే ఒక సిక్స్ మంత్స్ ఫైవ్ మంత్స్ తర్వాత కారు అనేది డల్ అయిపోతుంది, కాబట్టి అవి చేపించుకుంటే మంచిదని చెప్పేసి అని అడిగారు. సో నేనేంటి అంటే అది నిజమా కాదని చెప్పేసి కనుక్కుని నేనైతే కారుకి అయితే చేపించాను. సో కొత్త కారు కొన్న వెంటనే ఎవరైనా సరే ఖచ్చితంగా అదైతే చేపించండి, లేదు అని అంటే కనుక కారు అనేది కొంచెం డల్ అవుతుంది. సో కాబట్టి అసలు నేను ఏం చేపించాను ఏంటి అనేది మ్యాటర్లోకి వెళ్ళిపోదాము. సో మనకి కొత్త వెహికల్ తీసుకున్న తర్వాత సిరామిక్ కోటింగు, తర్వాత పేపరు క్లాతింగ్ అని ఒక త్రీ ఉంటాయి మొత్తం. ఒకటి సిరామిక్ కోటింగు, రెండు పేపర్ సంథింగ్ ఏదో వేసి చేస్తారన్నట్టు. ఈ మూడింటి గురించి చెప్తాను. సిరామిక్ కోటింగ్ ఎందుకు అని అంటే మనం కొత్త కారు తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఏమని ఉంటుంది, ప్రతిరోజు కూడా మన కారు షైనింగ్ ఉండాలి, మెరుస్తూ ఉండాలి, చూసిన వాళ్ళకి అబ్బా భలే ఏం కారు తీసుకున్నాడు రా అనే ఫీలింగు మనకు రావాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో కాబట్టి సిరామిక్ కోటింగ్ చేపిస్తే ఏంది అని అంటే మన కారు మనం చెట్ల కింద కొంతమంది చెట్ల కింద పెడతారు, కొంతమంది రోడ్డు మీద కవర్ లేకుండా అలాగే పెడతారు. సో అప్పుడు ఏంటంటే డస్ట్ పడుతుంది, అలాగే చెట్ల కింద పెడితే గమ్ము పడుతున్నట్టు బబుల్స్ లాగా పడుతూ ఉంటాయి కదా, అవన్నీ పడితే కొన్ని పోవు, కార్లకి గలీజ్ గలీజ్ అయిపోతాయి. అలాగే రోడ్ల మీద మనం కవర్ అయ్యకుండా పెడితే డస్ట్ గిస్ట్ పడి కారు కూడా కొంచెం ఖరాబ్ అవుతూ ఉంటుంది. సో ఈ సిరామిక్ కోటింగ్ వేయడం వల్ల ఏమవుతుంది అని అంటే ఏమంటారు చెట్ల కింద ఉన్న బబుల్స్ పడినా సరే ఏమీ కాదు, అలాగే డస్ట్ గిస్ట్ పడినా సరే ఏమీ కాదు. మినిమం ఒక త్రీ ఇయర్స్ గ్యారంటీ ఇస్తారు, సిక్స్ మంత్స్కి ఒకసారి వెళ్తే క్లీనప్ చేస్తూ ఉంటారంట. సో దీనివల్ల ఈ సిరామిక్ కోటింగ్ వల్ల మనకి ప్లస్ ఏంది అని అంటే, సో మనం కార్ అనేది డైలీ కూడా క్లీన్గా నీట్గా షైనింగ్గా ఉంటుంది. అలాగే ఇంకోటి ఏంటి అని అంటే మనం ఎక్కడ పెట్టుకున్నా సరే భయపడాల్సిన అవసరం అయితే ఉండదు. ఇంకొకటి వచ్చేసి పేపరు క్లాతింగ్ ఏదో సంథింగ్ చెప్పారు నాకు. అదేంటి అని అంటే ఒక షీట్ ఉంటుంది, ఒక five years guarantee sheet, ten years guarantee sheet, రెండు క్వాలిటీస్ ఉంటాయి. మన బడ్జెట్ని బట్టి వెళ్ళడమే అది. ఆ షీట్ వేయించుకుంటే ఏంది అని అంటే కారు ఎవరైనా పిల్లలు స్క్రాచెస్ గీచినా సరే, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదైనా చేసినా సరే గీతలు పడవు, ఏమీ పడవు. విత్ ఫైవ్ ఇయర్స్ గ్యారంటీ ఇచ్చారు మనకి, టెన్ ఇయర్స్ గ్యారంటీ కూడా ఇచ్చారు. బట్ నేనేంది అని అంటే సిరామిక్ కోటింగ్కి అయితే వెళ్ళాను.
ఎందుకనంటే బా థర్టీ ల్యాక్స్ ఫిఫ్టీ ల్యాక్స్ వెహికల్స్కి అయితే నేను ఇందాక చెప్పాను చూసారు కవర్ క్లాతింగ్ సంథింగ్ ఏదో అని, దానికైతే వెళ్తున్నారు. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే కొత్త కారు తీసుకుంటే ఖచ్చితంగా చేయించుకోండి ఈ మూడింటిలో ఏదో ఒకటి. కొంతమంది అనుకుంటారు ఆల్రెడీ కొత్త కారు షైనింగ్లోనే ఉంటుంది కదా ఇంకెందుకు చేయించడం, సిక్స్ మంత్స్ తర్వాత చేపిస్తే బెటర్ కదా అనుకుంటారు. బట్ మనం కొత్తగా చేయించుకున్నప్పుడు చేయించింది తర్వాత సిక్స్ మంత్స్ తర్వాత చేయించిన దానికి చాలా వేరియేషన్ ఉంటుంది. సో ఈరోజు నేనైతే నా కారుకి సిరామిక్ కోటింగ్ అయితే చేపిద్దాం అనుకుంటున్నాను. సో అది ఎక్కడ ఏంటి ఎలా చేస్తారనేది కూడా నేను వీడియో తీసి మీకు అందరికీ చూపిస్తాను, మీరైతే ఒకసారి చూడండి. బట్ హెవీ బడ్జెట్ అంటే థర్టీ ల్యాక్స్ అంటే ముప్పై లక్షలు, నలభై లక్షలు, యాభై లక్షలు ఈ బడ్జెట్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అయితే ఆ కవర్ క్లాతింగ్ అదే చేపిస్తున్నారు. ఎందుకనంటే అంత ఎక్కువ బడ్జెట్ పెట్టాం కదా, మనది ముప్పై లక్షలు కాదు కొంచెం ముప్పై లక్షల బిలో కారు కాబట్టి నేనైతే సిరామిక్ కోటింగ్కి వెళ్తున్నాను. సిరామిక్ కోటింగ్కి ముందు నా కారు ఎలా ఉంటుంది, సిరామిక్ కోటింగ్ తర్వాత నా కారు ఎలాగ ఉంటుంది, సో అది చూడండి. చూసిన తర్వాత మీరైతే చేయించుకోవాలి అనుకుంటే చేయించుకోండి, లేదు అనుకుంటే ఇంకా మీ ఇష్టం.
సో ఫ్రెండ్స్, ఆ సిరామిక్ కోటింగ్ ముందు నా కార్ ఇది కలర్ ఎలాగుందో షైనింగ్ ఎలాగుందో ఒకసారి అబ్జర్వ్ చేయండి. సో మనం కార్ ఇచ్చిన తర్వాత ఒక వన్ డే లేదా టూ డేస్ అనేది పడుతుందంట. మనకి టూ డేస్ వరకు కార్ అక్కడే పెట్టాలి, ఎందుకంటే ఆ టైం వరకు ఉంటేనే అది బాగా ఇదవుతుందంట. సో వర్క్ అయితే ఇలా స్టార్ట్ అయితే చేశారు. మొత్తం శుభ్రంగా మన కార్ని క్లీనప్ చేసి, అంటే ఒక్క స్క్రాచెస్ కూడా లేకుండా మొత్తం వాళ్ళు శుభ్రంగా నీట్గా క్లీన్గా చేసి, దాని తర్వాత ఒక సిరామిక్ ఏమంటారు లిక్విడ్ ఉంటుంది, ఆ లిక్విడ్ అయితే అప్లై చేసి మన కారుకి షైనింగ్ వచ్చేలా చేస్తారంట. సో వర్క్ అయితే చాలా బాగా చేశారు. మీరు పూర్తిగా అయితే ఒకసారి చూడండి, మీకు అయితే ఒక క్లారిటీ వస్తుంది. వచ్చిన తర్వాత ఒకవేళ మీరు చేయించుకోవాలి అను అని మీకు అనిపిస్తే సో ఖచ్చితంగా మీరు అయితే చేయించుకోండి.
ये पढ़े का टाइम है। हाँ बस।
సో ఫ్రెండ్స్, మీకు చెప్పాను కదా ఒక లిక్విడ్ అయితే అప్లై చేస్తారని చెప్పేసి, ఆ లిక్విడ్ ఇదే. బట్ ఈ లిక్విడ్ అప్లై చేసే ముందు కార్ అయితే శుభ్రంగా మీరు ఇందాక చూసారు కదా, అలా క్లీన్ చేసి ఆ తర్వాత లిక్విడ్ అనేది అప్లై చేస్తారు. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే మన కారు చాలా నీట్గా క్లీన్గా, అలాగే ఏమంటారు షైనింగ్గా, మనకి డస్ట్ పడినా లేకపోతే చెట్టు కింద పెట్టినప్పుడు గమ్ము అలాంటివి ఏమన్నా పడినా సరే మనకి ఏమంటారంటే ఇదైతే ప్రొటెక్షన్ ఇస్తుంది అన్నట్టు. సో చూసారు కదా, అలా లిక్విడ్ అయితే అప్లై చేసి మన కారుకి కొత్తదనం కొత్త షైనింగ్ వచ్చేలాగైతే వీళ్ళైతే చేస్తున్నారు. సో పూర్తిగా అయిన తర్వాత కారు ఎలాంటి లుక్ వచ్చింది అనేది మీరు ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది.
जूम लेना बेटा, ये एप्लीकेशन ही दिखना करना जूम।
हम्म।
उसको फोन दे दे।
సో ఫ్రెండ్స్, ఫైనల్గా ఆఫ్టర్ సిరామిక్ కోటింగ్ తర్వాత మన కార్ అయితే చూడండి. అలాగే సిరామిక్ కోటింగ్ ముందు మీరు చూశారు, తర్వాత కూడా ఇప్పుడు చూస్తున్నారు. సో ఫైనల్గా సిరామిక్ కోటింగ్ తర్వాత మన కార్ అయితే ఎంత షైనింగ్ వచ్చింది, అలాగే ఎంత నీట్గా ఉంది, ఎంత క్లారిటీగా ఉంది, ఎలా మెరుస్తుందో కూడా మీరే చూస్తున్నారు.
देखो इसका ही आना,
సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది.
ये बाहर दिखता वैसा।
సో ఈ చేపించడం వల్ల మన కారు కూడా ప్రొటెక్షన్ ఉంటుంది కాబట్టి సో నేనైతే ఈ సిరామిక్ కోటింగ్ అనేది చేపించాను. వీళ్ళైతే వర్క్ చాలా బాగా చేశారు, నీట్గా చేశారు, అలాగే మనకి కొంచెం తక్కువ ప్రైస్లో కూడా చేశారు. సో మీలో ఎవరైనా సరే చేపించుకోవాలి అని అనుకుంటే కనుక వీళ్ళనైతే కాంటాక్ట్ అవ్వండి. సో ఒకసారి నేను ఆ డీటెయిల్స్ కూడా అక్కడ మీకు పైన పెడతాను చూడండి. సో ఈ సిరామిక్ కోటింగ్ వల్ల ఏమేమి యూజెస్ ఉన్నాయి అనేది నా మాటలో వినడం కంటే ఆ ఓనర్ మాటలోనే వినండి. సో నేను ఇప్పుడు ఆయనతో అయితే మాట్లాడిస్తాను, ఒకసారి మీరు అందరూ విని ఒకవేళ మీకు నచ్చితే మీరు వచ్చి కాంటాక్ట్ అవ్వండి.
చూస్తే అయితే ఏంటి మ్యాటర్ ఏంటి అని అంటే, సో కొత్తగా కార్ తీసుకునే వాళ్ళకి ఆ, ఎలాంటి కోటింగ్ చేపియాలని చెప్పేసి మా సబ్స్క్రైబర్స్ అయితే మా సబ్స్క్రైబర్స్ చెప్పడానికి అయితే వీడియో అయితే చేస్తున్నాను.
మళ్ళీ బ్రాండ్ న్యూ లుక్ వచ్చింది.
సో ఇలాగా ఈ సిరామిక్ చేపియడం వల్ల యూజ్ ఏంటి అనేది మీ మాటలో చెప్తే.
రైట్. సో మనం ఎప్పుడైతే కొత్త కార్ తీసుకుంటామో దానికి ఎప్పుడు మనం కార్ తీసుకున్న తర్వాత షైనింగ్ రావాలని మాత్రం ఎవరికైనా ఉంటుంది. అయ్యో నా వెహికల్ డల్ అవుతుంది, నా వెహికల్ పైన లైన్స్ పడుతున్నాయి అని ఎవరికైనా లైన్స్ పడుతుంటే కూడా లైన్స్ రిమూవ్ చేయాలి అండ్ వెహికల్ షైనింగ్ రావాలంటే సిరామిక్ చేసుకోవాలి.
అవును, ఓకే
సిరామిక్ వల్ల బెనిఫిట్ ఏంటంటే it's look like a new car every day. Every day కూడా మన షైనింగ్ లో ఉంటది.
okay
అండ్ మనం చెట్ల కింద పెడితే బడ్రప్స్ పడతాయి, బడ్రప్స్ పడ్డా కూడా ఏం కాదు, dust పడ్డా కూడా ఏం కాదు.
అవును, okay
అది కూడా డస్ట్ మీరు రోడ్డు పైన పార్కింగ్ చేసినా కూడా సిక్స్ మంత్స్ కూడా మెయింటెనెన్స్ ఉంటది.
ఓకే okay
and మనం త్రీ ఇయర్స్ ప్యాకేజ్ లో ఎవ్రీ సిక్స్ మంత్స్ మనం బండిని మెయింటైన్ చేస్తుంటాం.
ఓకే
సో మళ్ళీ ఒక లేయర్ వేస్తుంటాము, ఫస్ట్ ఒక ఫోర్ లేయర్స్ వేస్తాము.
okay
every six months కి వన్ వన్ లేయర్ వేసుకుంటాం. దాన్ని మనం ఎవ్రీ త్రీ ఇయర్స్ వరకు కూడా ఎవ్రీ సిక్స్ మంత్స్ మనం మెయింటైన్ చేస్తుంటాం.
సో ఈ సిరామిక్ చేపించడం వల్ల ప్రతిరోజు కూడా మన కార్ అనేది
షైనింగ్ లో ఉంటది. ఏదైనా చిన్న చిన్న లైన్స్ పడుతుంటే కూడా స్కిడ్ అవుతాయి.
ఓకే
సో బడ్రప్స్ పడ్డా ఏం కాదు, పెయింట్ పడినా ఏం కాదు, డస్ట్ పడ్డా ఏం కాదు.
okay
సో దానివల్ల మీకు వెహికల్ అనేది షైనింగ్ లో కనపడుతుంది. That is the for benefit for ceramic.
so friends చూసారు కదా, మనం కొత్త వెహికల్ తీసుకోవడం వల్ల ఇది యూజ్ అవుతుంది. ఇంకొకటి మీకు చాలా మందికి డౌట్ ఉంటది, ఆల్రెడీ కొత్త వెహికల్ షైనింగ్ లో ఉంటది కదా, ఒక సిక్స్ మంత్స్ మనం వాడిన తర్వాత అలా
Right, మీరు చెప్తున్నారు చేయించుకోవచ్చు, తర్వాత వన్ ఇయర్ తర్వాత చేయించుకోవచ్చు, ఇప్పుడే కొత్త వెహికల్ అనుకుంటాం.
అనుకుంటారు.
So with in three days లో మీ వెహికల్ డల్ కనబడుతుంది.
ఆ
అండ్ వాచ్మెన్లు బయట ఫోమ్ వాష్ చేసేటప్పుడు వెహికల్ తో మనం ఫోమ్ వాష్ చేస్తాం, బట్ట ఇలా బాగా సోల్ మార్క్స్ వస్తాయి.
అవును, ఓకే.
ఆ సోల్ మార్క్స్ రిమూవ్ చేసిన తర్వాత మనం సిరామిక్ అప్లై చేస్తాం,
సో ఫ్రెండ్స్ అర్థమైంది కదా మ్యాటర్ ఏంటి అంటే, కొత్త కారు వెహికల్ షైనింగ్ ఉంటది, బట్ కాకపోతే ఏంటి అని అంటే అలాగే మనం కనుక కంటిన్యూ చేస్తూ ఉంటే మనం ఆ షైనింగ్ అనేది డల్ అవుతూ ఉంటుంది.
షైనింగ్ అనేది కనబడుతుంది. మీ మీ కొత్త వెహికల్ కదా మీది, మీరు ఇప్పుడు కొన్న కొన్న తర్వాత ఎలా షైనింగ్ ఉంది, ఇప్పుడు ఎలా షైనింగ్?
అవును, అవును, నేను కార్ తీసుకుని ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. సో టెన్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత నాకు చాలా మంది సజెస్ట్ చేశారు, ఆ సెరామిక్ చేపిస్తే బాగుంటది, కొంచెం కార్ క్వాలిటీ అదంతా మెయింటైన్ చేస్తారని. సో నేనేం చేయాలంటే ఎక్కడ బాగా చేస్తారని సెర్చ్ చేస్తే, సో మన ఏమంటారు VCAR ఆ డీటెయిలింగ్ స్టూడియో దగ్గర మనకి చాలా మంది చేపించుకున్నారు.
మీ card.
నేనే కాదు, మన మెహబూబ్ దిల్సే, దివ్యశ్రీ, అలాగే వీళ్ళందరి వీడియోలు చూసి ఇలా వర్క్ అంతా నేను కనుక్కుని అయితే ఇక్కడికి వచ్చాను. సో మనం సిక్స్ మంత్స్ తర్వాత లేకపోతే టూ మంత్స్ తర్వాత చేపించుకునే కంటే కొత్తగా తీసుకున్న కారుని ఆ, మనం చేపించుకోవడం బెటర్. సో దానివల్ల యూజెస్ ఏంటని కూడా అన్న చెప్పాడు. సో మీరు ఎవరైనా సరే చే- కొత్త కారు తీసుకుని, లేదంటే ఆల్రెడీ పాత కారు ఏదన్నా ఉన్నా సరే, మీరు కనుక ఇలాగే షైనింగ్ లుక్ లో కావాలి అనుకుంటే సో వెంటనే లేట్ చేయకండి. ఆ మీకు వీళ్ళ డీటెయిల్స్ అలాగే కాంటాక్ట్ నెంబర్లు కూడా నేను పెడతాను. సో కాంటాక్ట్ అయ్యి రండి, రీజనబుల్ ప్రైస్ లో అయితే అన్న చేసి పెడతాడు. సో మంచి వర్క్ ఫ్రెండ్స్, ఎందుకంటే మనం ఇన్ని లక్షలు పెట్టి కారు కొంటున్నాం కదా, సో అలాంటప్పుడు ఆ కారుని జాగ్రత్తగా ఉంచుకునే బాధ్యత కూడా మనదే కాబట్టి లేట్ చేయకండి, వచ్చేసేయండి. Thank you అన్న, thank you so much.
Thank you, thank you.
So బాగుంది, ఇప్పుడైతే మెరుస్తుంది, తలతలమని మెరుస్తుంది.
మీకు చే- చేతి పెడితే కూడా మీకు తెలిసిపోతుంది.
అవునవును, ఇవి పోతుంది కదా తుడిస్తే.
Yeah.
ఆ?
ఆ, రెండు క్లాతులు కొత్తవి పెట్టిస్తాను.